రైతరాజాని అనకూర మమ్మల్ని ఇట్లా బురదల ముప్పకూరు సారీ దయచేసి ఇవన్నీ చేసి అయ్యి అంతే మేము ఎటువైనా కూకింతేమన్నట్టుంది

వస్తున్నాయి చూడరు మన బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో సీఎం కేసీఆర్ గారు ఒక నెల రోజుల ముందు మీటింగ్ పెట్టి ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ మీకు బారుద కావాలి మీకు సెంటర్లు కరెక్ట్ ఉన్నాయా ఏంది రోడ్లు కరెక్ట్ ఉన్నాయా అన్నీ చూసి ఒక నెల ముందు రెండు నెలల ముందు మొత్తం సూచనలు ఇచ్చాడు కానీ ఈ ప్రభుత్వంలో బర్త్డే ఇలా అయిపోతుంది పదిహేను రోజులైనా మిల్లు అలర్ట్మెంట్ లేదు ఒక ఆఫీసర్ కూడా వచ్చి చూడడం లేదు ఇలా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో

ఏం కాలేదు చూడలేదు రైతులతో ఓలా వచ్చి చూసిన వాళ్ళు లేని ఓలా పట్టేసుకునే వాళ్ళు కులకలు ఏంది కత్త ఏంది ఎట్లున్నాయి దీన్ని ఏ మీ ఇల్లు పంపదని చెప్పి దయచేసి తీసుకోకపోయేటట్టు చేయండి అని కోరుతున్నాను తప్ప మేము రైతులం అక్కడ పొలాలలో నాన్తున్నాయి ఇటుక చీడ నాతున్నాయి కొద్దిగా ఈ ఎవ్వర్లే కానీ దీన్ని పట్టించుకొని మా ఈ బురదలకి వెళ్ళి బయటపడే ప్రయత్నం చేయండి దయచేసి అలాట్మెంట్ కాలేదా సక్కల పెళ్ళి సక్కల పెళ్ళి నేను ఓపెన్ అలాట్మెంట్ కాలేదు అన్నీ కూడా వస్తున్నాయి వెళ్ళలేదు రైతులు రూరల్ మంట పెళ్ళొచ్చు లేదు సెంటర్ ఓపెన్ అయింది మిల్ అలట్మెంట్ కాలేదు ఇంకా హమాలిస్ కాలేదు కాంట్రాబెట్ చేయండి మన ప్లేస్ లేకుండా అయిపోయింది కానీ ప్లేస్ లేదు మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ పోసుకుందామన్నా అవి వచ్చినాయి కుప్పలు జోపితేనే నెక్స్ట్ వచ్చే రైతులకు అవకాశం ఉంటుంది మాట్లాడండి మాట్లాడి చేయండి Thank mm -hmm. you.